నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ.
బూచేపల్లి శివన్న నాయకత్వం, బూచేపల్లి శివన్న నాయకత్వం.
markapur పట్టణ సమీపంలో నిర్మించ తలపెట్టిన మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరాన్ని చేయడాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు వేలాదిగా పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. markapur పట్టణ సమీపంలోని రాయవరం వద్దకి వేలాది మంది కార్యకర్తలు రావడంతో శుక్రవారం ఆ ప్రాంతం మొత్తం కిక్కిరిసిపోయింది. నిలువెత్తున నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఈ rally లో పాల్గొన్న యువత మెడికల్ కాలేజీని ప్రభుత్వమే నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేశారు. పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో ఏర్పాటు చేస్తే ప్రజలకు మెరుగైన సేవలు అందించడంలో, మంచి విద్యార్థులను బయటికి తీసుకురావడంలో విఫలమవుతుందని సందర్భంగా వారు పేర్కొన్నారు. పార్టీ జిల్లా అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి నేతృత్వంలో జరిగిన యొక్క ఉద్యమంలో ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే రాష్ట్ర అధికార ప్రతినిధి తాటిపర్తి చంద్రశేఖరు, జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మతో పాటు మాజీ ఎమ్మెల్యేలు markapur ఇన్ఛార్జి అన్నా రాంబాబు, గిద్దలూరు ఇన్ఛార్జి కేపీ నాగార్జున రెడ్డి, మరో మాజీ ఎమ్మెల్యే జంకే వెంకటరెడ్డి, కనిగిరి ఇన్ఛార్జి దద్దాల నారాయణ యాదవ్తో పాటు పార్టీకి సంబంధించిన పలువురు నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రాయవరం సమీపంలోని తుమ్మలచెరువు వెళ్లే రహదారి వద్ద నుండి medicalcollege వరకు భారీ rally నిర్వహించారు. ఈ rally లో యువత పెద్ద ఎత్తున పాల్గొని నినాదాలు ఇచ్చారు. rally ఆద్యంతం ఉత్సాహంగా ఉరకలెత్తుతూ సాగడం గమనించాల్సిన విషయం. ఈ సందర్భంగా నాయకులు మెడికల్ కాలేజీని సందర్శించి అప్పట్లో జగనన్న ప్రభుత్వం నిర్మాణం చేపట్టి దాదాపు భవన నిర్మాణాలు పూర్తి చేయవచ్చిందని, అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కనీసం ఇక్కడ పని కూడా జరపలేదని, పైగా దీన్ని ప్రైవేట్ పరం చేయడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నట్టు విమర్శలు గుప్పించారు. ఈ కార్యక్రమాల్లో ysrcpకి సంబంధించిన నాయకులు markapur జెడ్పీటీసీ నారు బాపన్ రెడ్డి, ఎంపీపీ బండి లక్ష్మీదేవి కృష్ణారెడ్డి, పట్టణ పార్టీ అధ్యక్షులు సలీము, మండల పార్టీ అధ్యక్షులు చెంచిరెడ్డితో పాటు బేస్తవారపేట నాయకులు ఓసువారెడ్డి, కొమరోలు నాయకులు నాయుడు, కొనకనమిట్ల నాయకులు, పొదిలి నాయకులు, అదేవిధంగా ఎర్రగొండపాలెం సంబంధించి ఎర్రగొండపాలెం, పుల్లల చెరువు, దోర్నాల, పెద్దారవీడు మండల నాయకులు పాల్గొన్నారు. markapur పట్టణ నాయకుల్లో డాక్టర్ కనకదుర్గతో పాటు షంషీర్ అలీబేగు, బొగ్గరపు శేషయ్య, సతీషు, రవిచెన్నారెడ్డి, బటగిరి తిరుపతి రెడ్డి, జవ్వాది రంగారెడ్డి, పోరుమామిళ్ల విజయలక్ష్మి, రోజ్ లిడియా తదితరులు పెద్ద ఎత్తున పాల్గొని నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
బాగున్నా.
Thank you for watching Agni 24 Talks.